telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
హైదరాబాద్లో మరో మహిళ మృతి కేసు సంచలనం సృష్టిస్తోంది. దహన సంస్కారాలకు డబ్బులు లేక కూతుళ్లు తొమ్మిది రోజులు తల్లి మృతదేహం ఇంట్లోనే ఉంచిన ఘటన కలిచివేస్తుంది. అయితే ఈ కేసులో ఓ ట్విస్ట్ కూడా బయటపడింది. ఈ కేసులో మృతురాలి కూతుళ్లు రాసిన సూసైడ్ నోట్ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇందులో ఒళ్ళు గగుర్లు పొడిచే విషయాలు వెలుగులోకి వచ్చాయి. హైదరాబాద్లోని వారాసిగూడలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. లలిత అనే యాభై ఏళ్ల మహిళ ఇంట్లో గుండెపోటుతో మరణించింది. అయితే దహన సంస్కారాలకు డబ్బులు లేకపోవడంతో ఎనిమిది రోజుల పాటు ఆమె మృతదేహం ఇంట్లోనే ఉండిపోయింది. ఆ మహిళ ఇద్దరు కుమార్తెలు మృతదేహాన్ని ఇంట్లోనే ఉంచారు. దహన సంస్కారాలకు డబ్బులు లేని కారణంగా మృతదేహాన్ని ఇంట్లోనే ఉంచారని తెలుస్తోంది. ఆ క్రమంలో మహిళ ఇద్దరు కుమార్తెలు కూడా ఎనిమిది రోజుల పాటు ఆమె మృతదేహంతోనే జీవించారు. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈ కేసులో మృతురాలి కూతురు రాసిన సూసైడ్ నోట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. జనవరి ఇరవై రెండున లలిత మృతి చెందగా ఇరవై మూడున ఇద్దరు కూతుళ్లు రవలిక, యశ్విత సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు. దీనికి సంబంధించిన సూసైడ్ లెటర్ను వారాసిగూడ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. తమ సూసైడ్కు కారణం మేనమామ బిట్ల రమేష్, ప్రకాష్ రెడ్డి, తండ్రి సిఎల్ రాజు అని రవలిక, యశ్విత లేఖలో రాశారు. సూసైడ్ లెటర్ ప్రకారం మృతురాలు లలిత కుటుంబాన్ని భర్త రాజు దూరం పెట్టాడు. దీంతో లలిత తన కూతుళ్లతో కలిసి తల్లి ఇంటికి వెళ్ళింది. ఈ క్రమంలో సోదరుడు బిట్ల రమేష్, అతని భార్య వరలక్ష్మి కలిసి తమ తల్లి లలితను కొట్టినట్లుగా లెటర్లో పేర్కొన్నారు. తమ మేనమామతో రెండు వేల ఇరవై ఒకటి నుండి తమ కుటుంబానికి గొడవలు జరుగుతున్నట్లుగా లెటర్లో ఉంది. తమ తల్లిని చంపింది తమ మామయ్య అని లెటర్లో పేర్కొన్నారు. తమ మామయ్య చేతబడి చేసి చంపాడని, దీనికి సంబంధించి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదని లెటర్లో పేర్కొన్నారు. తల్లి మృతితో మానసిక ఒత్తిడికి గురైన రవలిక, యశ్విత సూసైడ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అందుకే ఈ నెల ఇరవై మూడున లెటర్ రాసినట్లుగా తెలుస్తోంది. అయితే అసలు ఈ విషయం గురించి ఆ కుమార్తెలు వారి కుటుంబ సభ్యులకు చెప్పారా లేదా? వారం రోజులకు పైగా ఆ మహిళ మృతదేహం ఇంట్లోనే ఎలా ఉంచుకున్నారు? పక్కింటి వారు లేదా స్థానికులకు ఈ విషయం గురించి తెలుసా అనే కోణంలో కూడా అధికారులు ఆరా తీస్తున్నారు. ఈ ఘటన నేపథ్యంలో స్థానిక ప్రజలలో ఆందోళన నెలకొంది. మృతదేహాన్ని ఇంట్లో ఉంచుకొని ఆ కుమార్తెలు వారం రోజులకు పైగా అనుభవించిన ఇబ్బందుల గురించి స్థానికులు అనేక విధాలుగా చర్చిస్తున్నారు. ఈ ఘటనపైన పోలీసుల విచారణ నేపథ్యంలో త్వరలో మరింత సమాచారం బయటకు రానుంది.
ఏం చేయబెట్టమా? ఎందుకు అట్లా?
మా మమ్మీ నాన్న
అమ్మ అమ్మకి ఏమైంది చెప్పండి.
మమ్మీ నిద్రలో అట్లా జరిగింది, మేము తట్టుకోలేకపోయాం.
అట్లా జరిగిందంటే ఏం జరిగింది
నిద్రలో చనిపోయింది సార్.
అంటే అంతకుముందు ఏమన్నా అమ్మ ఏమన్నా టాబ్లెట్స్ వేసుకుంటున్నాను?
ఏమీ లేవు, మా మమ్మీకి ఒక్క జబ్బు కూడా లేదు, దగ్గు జలుబు కూడా లేదు.
ఇది మా మమ్మీకి ఏం జరిగిందో హఠాత్తుగా అది మేము చూసి తట్టుకోలేక మేము ఇట్లా చేసుకున్నాం.
సరే సరే, మంచి సరే, మంచి భయ్యా ఆడియన్స్. మీ నెంబర్ చెప్పు, పంపించేసి వీళ్ళు పోతారంట. ఒక్కరు తోడుగా.
Nine three four seven.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.